జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఆరులో శ్రీ పరాభవనామ సంవత్సరం, ఈ సంవత్సర కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి కలిగినటువంటి వారి ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఏ విధంగా వ్యవహరించాలి, అలాగే కొన్ని తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు, ఏ విధమైనటువంటి విషయాలను ఆచరణలో పెట్టాలి అనేటటువంటి విషయాలను తెలుసుకుంటూ ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి చాలామందికి కూడా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం అనేసరికి ఆ రాశి కలిగిన వారికి ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, అవమానం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, ఇలా తెలుసుకోవాలని చిన్నవాళ్ళ నుండి పెద్దవారి వరకు స్త్రీలలో పురుషులు చాలామందికి కుతూహలంగా ఉంటుంది. మనం ఆ నాలుగు అంశాల గురించి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మిగతా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి కలిగిన వారికి ఆదాయం పదకొండు వంతులుగాను, అలాగే ఖర్చు ఐదు వంతులుగా, రాజ్యపూజ్యం రెండు వంతులు, అవమానం ఆరు వంతులుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఉంటుంది. ఈ పన్నెండు రాశులు కలిగినటువంటి వారితో మనం పోల్చి చూస్తే ఏదైనా కుడి చేయి వంతుగా మనకి ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం చాలా శుభప్రదంగా ఉందని మాత్రం తెలియపరచవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము ఆదాయం రెట్టింపు విధానం పెరిగింది, అలాగే రాజ్యపూజ్య విధానం తగ్గింది, అవమాన విధానం కూడా కాస్త పెరిగింది, కానీ ఖర్చు తగ్గింది. ఇక్కడ ఎక్కడ మీకు ఏదైతే ఆదాయం అనేది పదకొండు శాతం, గత సంవత్సరంలో రెండు శాతంగా ఉన్న ఆదాయం ఈ సంవత్సరం పదకొండు శాతంగా మీకు మారినప్పుడు గతంలో మీరు చేసినటువంటి కొన్ని రుణ బాధలు, కొన్ని కట్టుకోవాల్సినటువంటి రుణాలు, అనవసరంగా తీసుకున్నటువంటి అప్పులు, తర్వాత ఏదైతే కొంతమందిని నమ్మి వారి నుంచి నష్టపోయి కొన్ని రుణాల వేతనంలో ఉన్నారో ఆ రుణాలకు సంబంధించినటువంటి సమస్త ఇబ్బందుల నుంచి ఈ సంవత్సర కాలం మీకు బయటపడేటటువంటి అవకాశం మాత్రం నూటికి నూరు శాతం మీకు ఉంది. స్త్రీ పురుషులలో కూడా కుటుంబానికి సంబంధించి కొన్ని మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగిన అంశాల నుంచి కూడా పూర్తిగా బయటపడతారు. ఈ సంవత్సర కాలం మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు, నూతన నిర్ణయాలు, అలాగే ఏదైతే కొన్ని ముఖ్యంగా బతుకు తెరువుకు సంబంధించిన కొన్ని ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనల మీద చాలా చక్కగా తెలివిగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయని మాత్రం చెప్పవచ్చు.
ఈ ఖర్చు మీకు ఐదు శాతంగా ఉంది, దాంట్లో కొంతవరకు పర్వాలేదు. ఇక రాజ్యపూజ్యం రెండుగాను అవమానం ఆరు శాతంగా ఉంది కాబట్టి ఈ అవమానం అనేది మీకు ఈ సంవత్సర కాలంలో కుటుంబంలో బిడ్డల వలన కానీ, తర్వాత ఇంట్లో మీకు అయిన వాళ్ళు అక్క చెల్లెలు కానీ, లేదంటే మీ తోడబుట్టిన వారు, మీ వారు, మీ కుటుంబీకులే, మీ రక్త సంబంధికుల నుంచే కొన్ని లేనిపోయినటువంటి అప్రతిష్టను మూటగట్టి కుటుంబ పేరు ప్రఖ్యాతలు చెడగొట్టేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం వలన దాని వలన అవమాన పర్సెంట్ అనేది మీకు ఆరు శాతంగా ఉంటుంది. కాబట్టి దాని నుంచి కూడా కాస్త మీకు ఈ సంవత్సర కాలంలో కొంత మెరుగైన ఫలితాలను పొందాలి, అటువంటి పరిస్థితుల నుంచి కూడా బయటపడాలి అనుకున్నప్పుడు ఏదైతే కొంతమంది కడుపులో మాట దాచుకోకుండా ఈ అసలుకే వృశ్చిక రాశి కలిగిన వారు ఎవరైనా వీరిని అంటే వీరికి మాట పడేటటువంటి విధానం తక్కువను, వీరికి మనసులో మాట దాగడం కూడా కొంత తక్కువే. వీరికి మనసులో మాట ఉందంటే ఎప్పుడెప్పుడు ఎదుటి వారికి చెప్పాలన్నటువంటి కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అలాంటి విషయాన్ని దాచుకోవాలి. ఏదైనా మనసులో కష్టమైన బాధ అయినా ఏదైనా లేనిపోయిన కొన్ని తప్పులు జరిగినా కానీ వాటిని మనసులోనే పెట్టుకోవాలి తప్ప ఎదుటివారు మెచ్చుకోవాలని చెప్పో లేకపోతే మనం నమ్మాం కదా అని చెప్పి వెళ్ళి మనసులో ఉన్నటువంటి రహస్యాలను తెలియపరుచుకునే ప్రయత్నం చేయటం మానుకోవాలి, మంచి విషయం అది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల విషయాలు కూడా కాస్త ఫోకస్డ్గా ఉండాలి. పరిస్థితులు, కుటుంబ విధానాలు ఎలా జరుగుతున్నాయో అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక చిన్న సమస్య జరుగుతున్నప్పుడు దాన్ని ముందుగానే కనిపెట్టి దానివల్ల అవమానాలు పడేటటువంటి పరిస్థితులు రాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటం వలన కూడా ఆయా సమస్యల్లో పడకుండా ఉండేటటువంటి ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సర కాలం అంతా కూడా వీరికి గౌరవ మర్యాదలు అనేది కొంతవరకు పర్వాలేదన్న విధంగానే ఉంటుంది. కాస్త సమాజంలోనూ తర్వాత గతంలోనూ ఏదైతే కొంతమంది వ్యక్తులను నమ్మి కొన్ని గౌరవ మర్యాదలు పోగొట్టుకున్నారో తిరిగి ఈ సంవత్సర కాలంలో వారు స్వతహాగా వారే గౌరవ మర్యాదలను సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. గతంలో కొంతమంది ఎవరైతే వీరిని చిన్నచూపు చూసి సమాజంలో ఎవరైతే వీరిని కాస్త హేళనగా చేసి మాట్లాడిన వారు ఉన్నారో వాళ్ళ మధ్య కాస్త హుందాగా జీవించేటటువంటి పరిస్థితి, స్థితిగతి ఈ రాశి కలిగిన వాళ్ళకి స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఈ సంవత్సర కాలంలో చాలా చక్కగా ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక మనం ఈ సంవత్సరంలో జనవరి నుండి అలాగే జూన్ మాసం వరకు ఈ రాశి కలిగిన వారికి కొన్ని జరిగేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను మనం పరిశీలించినట్టుగైతే వీరికి ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా గురుడు యొక్క సంకల్ప ప్రభావం అనుకూలంగా ఉండటం వలన ఈ సంవత్సర కాలం అంతా కూడా జనవరి నుండి ఈ జూన్ వరకు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అది మీ బతుకు తెరువుకు సంబంధించిన ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, అలాగే మీరు కుటుంబంలో ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేసేవి, ఒక ఇల్లు కట్టాల్సినవి, గృహం నిర్మించే పనులు, ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి బతుకు తెరువు కోసం ఒక ప్రాంతానికి వెళ్లాల్సిన కార్యక్రమాలు, అదేవిధంగా ఒక వ్యాపారం నియమించేది, తర్వాత ఒక వ్యాపారం ఒక దుక్కు నుంచి ఒక దుక్కున మార్చేది, అలాగే కుటుంబానికి మీరు చేసేటటువంటి ప్రయత్నం అంతా కూడా కుటుంబంలో అందరికీ ఉపయోగపడేలాగా ఒక ముఖ్యమైనటువంటి కార్యాచరణని ఈ సంకల్పం ఈ సమయంలో మీరు తప్పకుండా దాన్ని అనుకూలంగా ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితులు మాత్రం జరగడం జరుగుతుంది. కుటుంబాల్లో కూడా కొంతమంది ఎవరైతే చాలా కాలంగా తెలివి మేధస్సు ఉండి కూడా వారికి సంబంధించిన సరైన ఉద్యోగం, బతుకుదెరువు, వ్యాపారం లేక కొంత నిస్సహాయతగా పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితి లేక ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. మీరు కూడా ఈ సంవత్సర కాలంలో చాలా చక్కగా లీడ్ చేసుకొని మీ జీవితాన్ని గతకాలంలో పోగొట్టుకుంది, అలాగే ఏదైతే చేజార్చుకుంది ఉందో దాన్ని అంతా కూడా చక్కగా మీరు నిలకడగా చేసుకొని ముందుకు రాణించే యోగం ఉంది. కాబట్టి మనకి సమయకాలం అనుకూలంగా ఉన్నప్పుడు, మీ ఆదాయం మీకు రెట్టింపు మార్గాన్ని చూపిస్తున్నప్పుడు ఇక్కడ మిమ్మల్ని మీరు పూర్తిగా ఒక ధన రూపంలో మిమ్మల్ని మీరు ముందుకు తీసుకెళ్ళి ఆదాయపరంగా, ఆర్థిక పరంగా మీరు ప్రతిష్టగా నిలబడి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మిమ్మల్ని మీరు బలంగా నిలబెట్టుకోవాల్సినటువంటి ప్రత్యామ్నాయాలు ఈ సమయకాలంలో మీరు చేసుకోవటం వల్ల చాలా చక్కటి అనుకూలతలు, మంచి ప్రతిభతో కూడినటువంటి విధానము, సంపదతో కూడినటువంటి విధానము, అలాగే కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా చక్కగా మీకు అనుకూలించే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆయా విషయాల్లో మీరు కాస్త తెలివిగా ఉండండి. ఎక్కడ కూడా ఈ సమయకాలంలో మీరు చేస్తున్నటువంటి ఒకటో రెండో పనులు మీకు అనుకూలంగా మారాయి, సరిపోతాయి అనేటువంటి విషయాన్ని తీసేసి సమయకాలం అనుకూలంగా ఉన్నప్పుడు దాన్ని మీరు ఎంతవరకు కష్టపడి ముందుకు తీసుకెళ్ళగలుగుతారనే దాని మీద ఫోకస్ పెట్టి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం చేసుకోగలిగితేనే తప్పకుండా మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉండే అవకాశం అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ జూన్ మాసం నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణమైనటువంటి విషయాలలో సహజంగా చాలామంది తల్లిదండ్రులకి పిల్లల పెళ్ళిళ్ళ అంశం మీద కొంత దిగులు ఉంటుంది. తర్వాత కుటుంబంలో కొన్ని శుభప్రదమైనటువంటి కార్యాలు చాలా కాలంగా తలపెట్టినా అవి అవని ఏది ఉంటుందో వాటి మీద కాస్త ఆలోచన ఉంటుంది. ఇక్కడ మీకు మీకు జనవరి నుండి కూడా కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలైనటువంటి అంశాలు స్టార్ట్ అవుతాయి. కానీ కానీ రెండవ దశలోకి వచ్చేసరికి ఈ సెప్టెంబర్ లోపు, అంటే ఏదైతే మీకు జూలై నుండి సెప్టెంబర్ మాసం లోపు ఇక్కడ మీరు గతంలో కొన్ని ప్రయత్నాలు చేసిన అవ్వనవి, కొన్ని ముఖ్యమైన కార్యాచరణలు మీరు తలపెట్టినవి కూడా చేతి దగ్గరకు వచ్చి చేజారిపోవటము, తర్వాత అవుతుందనుకున్న వివాహాలు ముడిపడతాయనుకున్న వివాహాలు ముడిపడకపోవటం, తర్వాత వివాహాల మధ్యలో వివాహమైన తర్వాత కూడా భార్యాభర్తల మధ్య వ్యతిరేకతలు, సమస్యలు ఏర్పడి దూరమైనటువంటి వారు, ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా ఈ రెండో దశ కార్యంలోపు మాత్రం తప్పకుండా వారి వారి సమస్యలు పూర్తిగా నెరవేర్చుకొని శుభప్రదమైన వివాహ విషయాలు, తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోయి ఆ విషయాలన్నిటి కూడా మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి వ్యవహారాలు, తర్వాత కుటుంబానికి సంబంధించి ఏదైతే మనిషి ఇంట్లో ఈ సమస్య సరిగా లేకపోవటం వల్ల మానసికంగా మనశ్శాంతి లేక బయటికి వెటిల్లినా కానీ ఏదో ఒక దిగులుతో మానసికమైన ఆందోళనతో మా కుటుంబంలో ఈ సమస్య ఉంది, దీనివల్ల బాధపడుతున్నామన్న అంశం ఏదైతే ఉంటుందో ఆ అంశాలు ఈ సమయకాలంలో మీకు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి వాటి విషయాల్లో కూడా మీరు పూర్తిగా మంచిగా దైవ బలంతోనూ మీకు ఒక అనుగ్రహ బలంతో కూడా చాలా చక్కగా ఆయా పరిస్థితులను మీరు అవరోధించే పరిస్థితులు కూడా జరగటం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము కాస్త తల్లిదండ్రులు ఆరోగ్యాల విషయాల్లో కొంత జాగ్రత్తగా ఆలోచన చేసి తీసుకోవాలి. మీ ఆరోగ్యాల విషయాలలో కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఈ సంవత్సర కాలం ఆరోగ్యాల విషయంలో ఏ విషయంలో కూడా చిన్న చిన్నవి కూడా మీరు ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు. కొంత ఆరోగ్యపరంగాను ఎప్పటికప్పుడు మీరు ప్రతి విషయంలో ఎక్కువగా మీరు జాగ్రత్తగా నడుచుకోవాల్సిన ప్రయత్నం చేసుకోవడం చాలా ప్రథమం. అలాగే కుటుంబంలో మీకు అన్నదమ్ముల వల్ల కానీ, బంధుమిత్రుల వలన కానీ, సొంత తోడబుట్టినటువంటి వారు కానీ, మీకు తల్లిదండ్రులు మినహాయిస్తే మిగిలిన ఏ బంధువు ప్రభావం నుంచి కూడా, ఎటువంటి రక్త సంబంధం నుంచి కూడా ఈ సంవత్సర కాలంలో మీకు పెద్దగా ఎటువంటి సహాయ సహకారాలు జరగకపోవచ్చు. కాబట్టి ఒకరి మీద ఎప్పుడు డిపెండ్ అయ్యి ఎవరో మనకి ఏదో చేస్తారన్నటువంటి ఆలోచనను మైండ్లో పెట్టుకొని ముందుకు పోవటం పక్కగా పెట్టేసి ఏదైనా ఒక పనిని మీరు కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ముందుకు పోవాలి తప్ప కొన్ని కొన్ని చిల్లర విషయాలుగా మాట్లాడటం, చిల్లర శాసలు చేయటము, కొంతమంది ఏదైనా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు జరగదాన్ని ముందుగానే మనం జరుగుతున్నట్టు చెప్పుకోవటం, ఏదో అవుతుందని మనం సాధిస్తున్నామని అది ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా పోవటం వల్ల ఏమవుతుందంటే మీకు జనదృష్టి, నరులు ఏడుపు, కాస్త ఈ ప్రభావవంతమైనటువంటి శత్రు ప్రయోగం ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే మనకు జరగాల్సిన మంచి కూడా కాస్త వ్యతిరేకంగా మారుతుంది. ఇక్కడ మీకు జనుల దృష్టి, నర ఏడుపుతో పాటు కాస్త శత్రు ప్రభావం కూడా అధికంగా ఉండి ఎక్కడెక్కడ మీరు దెబ్బతింటే మిమ్మల్ని చూసి నవ్వుదాం అనుకునే వారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారి మధ్య కాస్త మీరు ఎక్కువగా అంటే మనం బయటపడపోకుండా కాస్త ప్రతి విషయం కొంచెం పర్సనల్గా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నాలు ఈ తరహా సంబంధించినటువంటి గుణభావం తత్వంతో కూడా నడవటం చాలా ప్రథమం. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలం అంతా కూడా చాలా చక్కగా దైవ సంకల్ప అనుగ్రహంతో ముందుకు నడుస్తూ కాస్త చివరిలో డిసెంబర్ మాసం ఆ మధ్య కాలాల్లో మాత్రం కొంత ప్రయాణాలు, కాస్త ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కొంచెం మీకు అటు ఇటుగా ఇబ్బంది కలిగించవచ్చు. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణాలు కూడా కొన్ని చెడు వార్తలు మీకు వినబడే అవకాశాలు ఉన్నాయి. అటువంటి విషయాలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి.
అలాగే కొన్ని చెడు వ్యసనాలకి ముఖ్యంగా ఈ సంవత్సర కాలం మొత్తంలో మీరు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి జనవరి నుండి డిసెంబర్ వరకు మెయిన్ విషయం ఏంటంటే, మీకు కొంతమంది జోదాల అలవాటు ఉన్నవారు కానీ, ఈ బెట్టింగ్ల అలవాటు ఉన్నవారు కానీ, తర్వాత ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఏదైనా కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారు కానీ, ఈ ఏ అలవాట్లు ఉన్నటువంటి వారైనా ఈ సంవత్సర కాలంలో మీరు వాటి నుంచి ఎంత దూరంగా జీవించగలిగితే మీ కుటుంబ వ్యక్తిగత విషయాల్లో అంత మీకు మనశ్శాంతి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మనం ఒకటి కోల్పోయామంటే తిరిగి దాన్ని నిర్మించుకోవడానికి ఒక అనుకూలమైన సమయం ఉన్నప్పుడు అక్కడ మనం నిర్మించుకోవాలి తప్ప ఆ నిర్మించుకోవాల్సిన సమయాన్ని కూడా వ్యర్థ చేసి వేరే ఇతరత్ర విషయాల మీద, చెడు వ్యసనాల మీద, చెడు కార్యాల మీద ఫోకస్ చేసి ఇటు సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ టయాన్ని వేస్ట్ చేసుకొని మళ్ళా సమస్యని తెచ్చిపెట్టుకునేటువంటి ప్రయత్నం చేసుకోకూడదు. ఈ సంవత్సర కాలంలో మీకు ఏ చెడు వ్యసనాలకు వెళ్ళినా కూడా అది మీకు వ్యతిరేకతలని, జరిగేటటువంటి నష్టాన్ని చాలా తీవ్ర స్థాయిలో ఉంచుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో ఆలోచనతో జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. అలాగే చాలామంది కూడా కామెంట్స్లో వారి వ్యక్తిగత సమస్యలు ఉన్నవారు ఈ సంవత్సర కాలంలోనే ఎలా తీరుతాయి గురువు గారు అని చెప్పి చాలామంది అడుగుతున్నటువంటి వారు ఉన్నారు. మీకు ఏదన్నా వ్యక్తిగతంగా సమస్యలు ఉండి ఆ సమస్య నుంచి చాలా కాలంగా బాధపడుతూ దాంట్లోంచి ఎలా బయటపడాలో తెలియని సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు అడిగి తెలుసుకోవచ్చు. మేము కూడా మీకు మా సంస్థ నుంచి కొన్ని సలహాలు ఇస్తాము. ఇంకా మీ జాతకంలో ఏదన్నా కొన్ని లోపాల విషయాలను కూడా మీకు తెలియపరిచి ఐడెంటిఫై చేసి ఇలా మిసులుకోండమ్మా, ఇలా ఉండండి అని చెప్పి మీకు మీ ఆ విషయాలను కూడా తెలియపరుస్తాం. కానీ అలాంటి విషయం ఏదైనా ఉన్నప్పుడు మీరు కామెంట్స్లో కాకుండా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా సంప్రదించి మీరు మాట్లాడగలిగినట్టుగైతే మీ డీటెయిల్స్ పంపిస్తే దాన్ని బట్టి మేము మీ పూర్తి విషయాలను కూడా తెలియపరచడం కూడా జరుగుతుంది. కనుక ఇంకా మేము ఎన్నో విషయాల్లో కొంత మీ జీవితానికి సంబంధించి చెప్పే ఎన్నో అద్భుత విషయాలను కూడా తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.